Sanjay Gandhi ఈ పేరుకి ప్రత్యేక పరిచయం అక్కర్లేదనే చెప్పాలి. అంత గొప్ప నాయకురాలైన ఇందిరాగాంధీకి ఇంత డిఫరెంట్ వివాదాస్పద కొడుకు పుడతాడని బహుశా ఎవ్వరూ ఊహించకపోవచ్చు. ఎందుకంటే ఈయన పాలిటిక్స్ లో అడుగుపెట్టి వివాదాలతో దేశం మొత్తాన్ని షేక్ చేశాడు. వయసులో ఉన్నప్పుడే తన ఆత్మవిశ్వాసంతో, దూకుడుతో, అహంకారంతో అందరికీ హీరోగా అలాగే విలన్ గా కనిపించాడు. ఎమర్జెన్సీ టైంలో మాత్రం హద్దు దాటేశాడు. ఎవరి మాట వినకుండా దేశం మొత్తాన్ని టెన్షన్ పెట్టాడు. అలా ఎన్ని చేసినా ఆయన రాజకీయాల్లో వేసిన ముద్ర ఎప్పటికీ చెరగదు. ఇప్పటికీ ఆయన బ్రతికి ఉంటే ఇప్పుడు ఇండియా రాజకీయాలు మరో వేరే లెవెల్లో ఉండేవేమో. మరి Sanjay Gandhi రాజకీయ ప్రభావం ఎందుకంత వివాదాస్పదంగా మారింది? మారుతి మోటార్స్ విషయంలో ఎందుకు విమర్శలు ఎదుర్కొన్నాడు? ఎమర్జెన్సీ టైంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు దేశంపై ఎలాంటి ప్రభావం చూపాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Indira Gandhi ఫిరోజ్ గాంధీ దంపతుల రెండో కొడుకైన సంజయ్ 1946 డిసెంబర్ 14న జన్మించారు. అన్న రాజీవ్ గాంధీ కంటే చిన్నవాడైనప్పటికీ సంజయ్ చిన్నప్పటి నుంచి చాలా చురుగ్గా ఉంటూ బాగా తెలివితో ఉండేవారు. ఇక సంజయ్ ఢిల్లీ, డెహ్రాడూన్, స్విట్జర్లాండ్లో చదువుకోగా చదువుకునే రోజుల్లోనే ఆటోమొబైల్స్ పై బాగా ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. కాగా ఈ ఇంట్రెస్ట్ అతన్ని ఆటోమొబైల్ ఇంజనీరింగ్ వైపు మళ్లించింది. కానీ ఇందులో డిగ్రీ పూర్తి చేయకుండా తన ఫ్యామిలీ సపోర్ట్ తో ఇంగ్లాండ్లోని రోల్స్ రాయిస్ కంపెనీలో 3 ఏళ్ల అప్రెంటిస్షిప్ చేసి ఆటోమొబైల్ రంగంలో మంచి నాలెడ్జ్ పెంచుకున్నాడు. కానీ ఆ తర్వాత అతనికి పైలట్ అవ్వాలనే కోరిక పుట్టింది. దీంతో విదేశాల్లో ఫ్లయింగ్ క్లబ్ లో విమాన నిర్వహణలో ట్రైనింగ్ తీసుకున్నారు. అయితే 1956లో ఫిరోజ్ తో విడిపోయిన ఇందిరా పార్టీ వ్యవహారాలతో పాటు కుటుంబాన్ని ఒంటరిగా చూసుకోవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత 1964లో జవహర్లాల్ నెహ్రూ మరణంతో కుటుంబ బాధ్యతలు మొత్తం ఇందిరాగాంధీ మీద పడ్డాయి. దీంతో 20 ఏళ్ల వయసులోనే ఇందిరా ప్రధానమంత్రి కాగానే Sanjay Gandhi కూడా తల్లి సపోర్ట్తో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఇక 1971 నుంచి ఇందిరాగాంధీ దేశ రాజకీయాల్లో మరింత బలంగా మారింది. అలాగే సంజయ్ని అనధికారిక సలహాదారుగా నియమించగా సంజయ్ సలహాలకి బాగా విలువ ఇవ్వడం మొదలుపెట్టింది. అదే సమయంలో మధ్యతరగతి వాళ్ళకి అందుబాటు ధరలో కార్లు అందించాలని ఆలోచన సంజయ్కి రావడంతో దీంతో ప్రభుత్వం మారుతి మోటార్స్ లిమిటెడ్ ని స్థాపించి సంజయ్ ని మేనేజింగ్ డైరెక్టర్ గా నియమించింది. అయితే సంజయ్ తీసుకున్న నిర్ణయం బాగా వివాదాస్పదమైనప్పటికీ సంజయ్కి ఇందిరాగాంధీ సపోర్ట్ చేసింది. దీంతో సంజయ్ ప్రభావం రోజురోజుకి మరింత పెరుగుతూ వచ్చింది. అలా 25 ఏళ్ల వయసులోనే ఎలాంటి అధికారిక పదవి లేకుండానే సంజయ్ గాంధీ ప్రభుత్వం మరియు కాంగ్రెస్ పార్టీలో బాగా అధికారం చూపించడం మొదలుపెట్టడంతో అధికారులు నియామకాలు, నాయకులకి పదవులు, కాంట్రాక్టులు అన్నీ సంజయ్ పర్మిషన్ లేకుండా అస్సలు జరిగేవి కావు. అలా ముఖ్యమంత్రులు కూడా ముందుగా సంజయ్కి ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. ఆయన చెప్పిందే వినేవారు. ఆయన విషయంలో ఏది నిర్లక్ష్యం చేసేవారు కాదు. అలా ఒకసారి రాజస్థాన్లో సంజయ్ విమానం నుంచి దిగుతూ ఉండగా సడన్ గా ఆయన చెప్పు కింద పడితే అక్కడే ఉన్న ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి స్వయంగా తీసివ్వడంతో ఇది బాగా ఇష్యూగా మారింది. దీంతో ఇందిరాగాంధీని స్వాగతించే ఏర్పాట్లని కూడా క్యాన్సిల్ చేశారు. కాగా కేంద్ర హోం మంత్రిత్వ శాఖ సంజయ్ ఏ రాష్ట్రానికి వెళ్లినా స్వాగతం, భద్రత మరియు జనసమూహ నియంత్రణకి సర్క్యులర్ జారీ చేసింది. ఇక సంజయ్ యూత్ కాంగ్రెస్ బాధ్యతల్ని కూడా చేపట్టాడు. 1973లో అతను నలుగురితో కలిసి చౌకడి అనే పవర్ఫుల్ టీంను ఏర్పాటు చేశాడు. ఇందులో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ నవీన్ చావ్లా, ఐపీఎస్ అధికారి పిఎఫ్ బెండర్, యూత్ కాంగ్రెస్ నాయకురాలు అంబికా సోని, రుక్సానా సుల్తానా ఉన్నారు. ఈ టీంకి సంజయ్ సమాచారం ఇవ్వగా ఇచ్చిన ఆదేశాల్ని అమలు చేయడం, అలాగే పదవులు, లైసెన్సులు, కాంట్రాక్టులు మరియు కేసులు ఇలా ఏది కావాలన్నా ఈ గ్యాంగ్ చూసుకునేది. ఇక ఇందిరాగాంధీ కూడా తన పక్కనే ఉంటే ఆర్కే ధావన్, సిద్ధార్థ శంకర్ రాయ్ వంటి వాళ్ళు ఇచ్చే సలహాలు కాకుండా Sanjay Gandhi ఇచ్చిన సలహాలకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేవారు. అయితే 1975లో రాజ్ నారాయణ్ కేసు తర్వాత ఇందిరాగాంధీ రాజీనామా చేయాల్సి ఉన్నప్పటికీ సంజయ్ సపోర్ట్ వల్ల అది జరగలేదనే తెలిసిందే. నిజానికి ఎమర్జెన్సీకి ముందు ఆపోజిట్ గా ఉన్న నాయకులని కేబినెట్ నుంచి తీసేశారు. 1975 జూన్ 25న ఎమర్జెన్సీ విధించిన తర్వాత సంజయ్ తన అధికారాన్ని చాలా స్వేచ్ఛగా వాడుకున్నారు. ఏకంగా ప్రతిపక్ష నాయకులని అరెస్ట్ చేయించడమే కాకుండా ప్రశ్నించే వారిని కూడా జైల్లో పెట్టించాడు. ఆ సమయంలో మీడియా కూడా స్వేచ్ఛ లేకుండా సెన్సర్షిప్ అమలు చేయాలనే ఆలోచన కూడా సంజయ్ గాంధీదే. దీంతో బెంగాల్ ముఖ్యమంత్రి ఎంఎన్ రాయ్ ఎంత వ్యతిరేకించినా ఇందిరాగాంధీ మాత్రం Sanjay Gandhi మాటలే విన్నారు. అంతేకాదు, ఎమర్జెన్సీ టైంలో Sanjay Gandhi చేసిన ఒక పని వల్ల Congress Party పట్ల బాగా వ్యతిరేకత పెంచింది. ఆ సమయంలో ప్రభుత్వం Sanjay Gandhi ఇచ్చిన ఆర్డర్ వల్ల బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయడమే కాకుండా అప్పుడు సరైన వైద్య సదుపాయాలు లేకపోవడంతో, అలాగే అపరిశుభ్ర పరిస్థితుల్లో ఆపరేషన్లు చేయడం వల్ల కుటుంబ నియంత్రణ మీద ఎక్కువ మందికి అవగాహన లేకపోవడంతో వేలాది మంది మహిళలు మరణించారు. ఇలా జనాభా నియంత్రించడం అనేది దేశ అభివృద్ధికి సహాయపడుతుందని సంజయ్ గట్టిగా నమ్మారు. ఇక 1976లో ఢిల్లీ జమా మసీద్ చుట్టుపక్కల ఉండే స్లమ్ ఏరియాల్లో గుడిసెల్ని బలవంతంగా ఖాళీ చేయించి వేలాది మందిని నడి రోడ్డున పడేశారు. అంతేకాదు, ఇందిరాగాంధీ కేబినెట్లో INPR minister గా ఉన్న ఐకే గుజ్రాల్ మీడియా మీద సెన్సార్షిప్ అమలు చేసే విషయంలో తప్పుపట్టడంతో ఆయన్ని పదవుల నుంచి తీసేవరకు అస్సలు ఊరుకోలేదు Sanjay Gandhi. అంటే ఆ సమయంలో అధికారిక హోదా లేకున్నా కూడా సంజయ్ కేంద్ర మంత్రుల్ని తొలగించే స్థాయికి ఎదిగాడు. తర్వాత 1977 మార్చి 21న ఎమర్జెన్సీ ఎత్తేశారు. అలా 21 నెలలు ఎమర్జెన్సీలో సంజయ్ తీరు కాంగ్రెస్ లోనూ బాగా వ్యతిరేకతను పెంచింది. అయినప్పటికీ Sanjay Gandhi తను తీసుకునే కఠిన నిర్ణయాలు దేశాభివృద్ధి కోసం బాగా అవసరమని తనని తానే సమర్థించుకున్నాడు. అంటే జనాభా నియంత్రణ, విద్య, విదేశీ సంబంధాలు, క్రమశిక్షణ వంటివి దేశ అభివృద్ధికి అవసరమని గట్టిగా నమ్మాడు. ఇక యూరప్ లో చదివిన సంజయ్ భారత్ లో క్రమశిక్షణని ప్రవేశపెట్టాలని, ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని అనుకున్నాడు. అయితే సంజయ్ ను దగ్గరగా చూసిన వారు ఆయన్ని మేధావిగా, భవిష్యత్తుకి ఉపయోగకరమైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా పొగిడారు. అందులో సీనియర్ జర్నలిస్ట్ ఖుష్వంత్ సింగ్ ఎమర్జెన్సీలో కుటుంబ నియంత్రణ లేకపోతే జనాభా మరింత పెరిగి ఉండేదని, సంజయ్ ప్రధాని అయితే దేశంలో మరింత మార్పులొచ్చేవని అన్నాడు. కానీ Sanjay Gandhi తీసుకున్న కఠిన నిర్ణయంతో 1977 ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోరంగా ఓడిపోయింది. పైగా మొదటిసారి లోక్సభకి పోటీ చేసిన Sanjay Gandhi కూడా ఓడిపోయారు. దేశంలో ప్రతిపక్షాలన్నీ కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. కానీ పార్టీల మధ్య సరైన సఖ్యత లేకపోవడంతో ఎక్కువ కాలం ఆ ప్రభుత్వం అధికారంలో ఉండలేకపోయింది. దాంతో 1980 జనవరిలో లోక్సభకి ఎన్నికలు జరగ్గా ఆ ఎన్నికల్లో Sanjay Gandhi ఉత్తరప్రదేశ్ అమేథీ నుంచి విజయం సాధించి లోక్సభకి ఎన్నికయ్యారు. కాగా Indira Gandhi మళ్లీ ప్రధాని అయ్యారు. ఇక Sanjay Gandhi ఎంపీగా గెలిచి లోక్సభకి వెళ్ళినప్పుడు రాజీవ్ గాంధీ కనీసం ఎన్నికల్లో పోటీ కూడా చేయలేదంటే అర్థం చేసుకోవచ్చు. చిన్న కొడుకుగా Sanjay Gandhi తన అన్న రాజీవ్ గాంధీ కన్నా ముందే చురుకైన రాజకీయాలు చేశాడు. అయితే విదేశాల్లో ఫ్లయింగ్ క్లబ్ లో పైలట్ ట్రైనింగ్ తీసుకుని వచ్చిన Sanjay Gandhi రాజకీయాల్లో చురుగ్గా ఉన్నా కూడా ఆయన ఇంట్రెస్ట్ అలాగే ఉండేది. దీంతో 1976లో సంజయ్ గాంధీకి పైలట్ గా లైసెన్స్ కూడా లభించగా ఢిల్లీ సఫ్దర్జంగ్ ఎయిర్పోర్ట్ లో ఉన్న ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్ లో సభ్యుడిగా కొనసాగాడు. ఒకవైపు రాజకీయ ఒత్తిళ్లున్నప్పటికీ ఆయనకి విమానాల మీద ఇంట్రెస్ట్ తగ్గలేదు. నిజానికి Sanjay Gandhi జీవితం ఒక అసాధారణ కథ. అతని ఆలోచనలు కొంతమందికి వ్యతిరేకంగా అనిపించినప్పటికీ అతని దృష్టి భవిష్యత్ అభివృద్ధిపై ఉండేది. అలా దేశంలో క్రమశిక్షణ, జనాభా నియంత్రణ, విద్యా సంస్కరణలు మరియు విదేశీ సంబంధాలని బలోపేతం చేయాలని అనుకున్నాడు. నిజానికి అతని నిర్ణయాలు కఠినమైనవి, వివాదాస్పదమైనవి అయినప్పటికీ అతని ఉద్దేశం దేశ అభివృద్ధి కోసమేనని చాలా మంది నమ్మారు. ఇక Sanjay Gandhi జీవితంలో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే అతను ఎలాంటి రాజ్యాంగబద్ధమైన పదవి లేకుండానే దేశ రాజకీయాల్లో అపూర్వమైన ప్రభావం చూపాడు. ఇక అతని ఆలోచనలు, చర్యలు భారత రాజకీయ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించాయని చెప్పాలి. అయితే 1980 జూన్ 23 ఉదయం సంజయ్ ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్కి వెళ్ళాడు. అక్కడ కొత్త పిట్స్ S2A 2 seater విమానాన్ని నడపాలనుకున్నాడు. ఎందుకంటే ఇది గాల్లో విన్యాసాలకి అనువుగా ఉండే విమానం. అలా ఇన్స్ట్రక్టర్ సుభాష్ సక్సేనాతో కలిసి ఉదయం 7:55 టేకాఫ్ చేసి 11 నిమిషాల పాటు విమానంతో గాల్లో విన్యాసాలు చేశారు. అయితే ఒక్కసారిగా ఇంజిన్ ఆగిపోవడంతో విమానం తన శక్తిని కోల్పోయి ఢిల్లీలోని అశోక్ హోటల్ వెనుక ఒక్కసారిగా కూలిపోయింది. ఇక ఈ ఘోర ప్రమాదంలో సంజయ్, సుభాష్ అక్కడికక్కడే మరణించడంతో మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా మారాయి. దీంతో పోస్ట్ మార్టంకి 4 గంటలు పట్టింది. కొడుకు మరణ వార్త విన్న Indira Gandhi తట్టుకోలేకపోయింది. సంజయ్ను తన రాజకీయ వారసుడిగా, సలహాదారుడిగా భావించిన ఇందిరా ఇతని మరణంని జీర్ణించుకోలేకపోయింది. కాంగ్రెస్ నాయకులు కూడా తట్టుకోలేకపోయారు. ఇక Sanjay Gandhi నిర్ణయాలు వివాదాస్పదమైనప్పటికీ దేశ అభివృద్ధి కోసం అతని దృష్టి, ధైర్యం మరియు నిర్ణయాత్మక వైఖరి అతన్ని ప్రత్యేక వ్యక్తిగా నిలిపాయి. సంజయ్ జీవించి ఉంటే భారత రాజకీయాలు అభివృద్ధి మరో మలుపు తిరిగేవని చాలా మంది నమ్ముతూ ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి Sanjay Gandhi గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.